హలో అండి, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
పచ్చని చెట్లతో సెలయేళ్లతో ఎంతో ప్రశాంతంగా ఉండే అడవిలో వేసవికాలం మొదలవటం వల్ల చెట్లన్నీ ఎండిపోయాయి, నదులన్నీ ఇంకిపోయాయి. ఒకరోజు ఒక నక్కకు బాగా ఆకలి అనిపించి ఆహారం కోసం వెతకటం మొదలుపెట్టింది.
వేసవికాలం చెట్లన్నీ ఎండిపోవటం వల్ల తినడానికి ఏమీ దొరకలేదు. ఇక ఇక్కడ ఉండి ప్రయోజనం లేదు. ఈ అడవి నుండి బయటకు వెళ్ళి ఊర్లో ఏదైనా ఆహారం దొరుకుతుందేమో చూడాలి
అని అక్కడ నుండి నక్క బయలుదేరుతుంది. కొంత దూరం వెళ్ళాక ఒక పాత యుద్ధభూమి దగ్గరకు చేరుకుంటుంది.
ఏంటి, ఇక్కడ ఎక్కడ చూసినా విరిగిపోయిన ఆయుధాలు, అస్థిపంజరాలు, రాళ్ళు మాత్రమే ఉన్నాయి. అయ్యో, ఇక్కడ కూడా ఏమీ లేదు. తిరిగి వెళ్ళిపోదాం. ఏమిటా శబ్దం? ఇంత నిర్మానుష్యమైన ప్రదేశంలో ఈ భయంకరమైన శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది
అని అటు ఇటు చూసింది. కొంత దూరంలో ఒక మామిడి చెట్టు, దాని కింద ఒక పెద్ద డ్రమ్ము కనిపించింది.
ఆశ్చర్యంగా ఉందే. అదేంటి, అక్కడ మామిడి చెట్టు, దాని కింద డ్రమ్ ఉంది. ఇంత నిర్జీవమైన ప్రదేశంలో ఈ డ్రమ్ ఎందుకు ఉంది
అని ఆలోచిస్తూ ఉంది. ఇంతలో ఆ శబ్దం మళ్ళీ వినిపించింది.
ఇది పాత యుద్ధభూమి, ఇందులో దయ్యం ఉందేమో
అని ప్రాణభయంతో పారిపోయింది. ఒక చెట్టు దగ్గర ఆగి ఆలోచిస్తూ ఉంది.
అడవికి తిరిగి వెళ్ళినా ఆకలితో ఎలాగూ చనిపోతాం. కాస్త ధైర్యం చేస్తే కనీసం మామిడి పళ్ళైనా దొరుకుతాయి
అని ఆలోచించి తిరిగి ఆ చెట్టు దగ్గరకు వెళ్తుంది. గాలి బలంగా వీచటంతో మామిడికాయలు ఆ డ్రమ్మును తాకి ఆ శబ్దం వస్తుంది. నక్క మెల్లిగా వెళ్ళి ఆ డ్రమ్మును తెరిచింది. అందులో నుండి ఒక ప్రకాశవంతమైన వెలుగుతో కూడిన ఒక ఆత్మ బయటకు వచ్చింది. ఆ ఆత్మను చూసిన నక్క భయపడిపోతుంది.
భయపడకు, చాలా సంవత్సరాల క్రితం నుండి ఇక్కడ నేను బందీగా ఉన్నాను. నీ వల్ల ఇన్నాళ్లకు నాకు విముక్తి కలిగింది. అందుకు బదులుగా నేను నీకు వరం ఇస్తాను.
కోరుకోమని అడుగుతుంది. ఆ మాట విన్న నక్క,
నా ఆకలి తీర్చమని అడుగుదామా? లేదు లేదు, నాలాగా ఈ అడవిలో చాలామంది ఆకలితో ఉన్నారు. వేసవికాలం తీవ్రంగా ఉండటం వల్ల అడవిలో జంతువులు తినటానికి తిండి లేక నీరు లేక బాధపడుతున్నాయి. వాటన్నిటికీ ఆహారం, నీరు ఇవ్వమని అడుగుతుంది.
ఆత్మ తన శక్తితో ఆకాశంలో మేఘాలను సృష్టించి వర్షాన్ని కురిపిస్తుంది. అడవంతా పచ్చగా మారింది. నదులన్నీ నీటితో నిండిపోయాయి.
నిస్వార్థమైన నీ ఆలోచన నాకు బాగా నచ్చింది. ఇదిగో, ఇది ఒక శక్తివంతమైన మణి. ఇది భవిష్యత్తులో ఈ అడవికి ఎలాంటి ఆపద రాకుండా కాపాడుతుంది. ఒకవేళ ఆపద వచ్చినా ముందుగా హెచ్చరిస్తుంది.
అని చెప్పి ఆ ఆత్మ మాయమైపోతుంది. ఉన్నట్టుండి అడవిలో వచ్చిన మార్పును చూసి ఆశ్చర్యపోయిన జంతువులన్నీ బయటకు వచ్చాయి. నక్క వాటి దగ్గరకు వెళ్ళి తన దగ్గర ఉన్న మణి చూపించి జరిగిన విషయమంతా చెప్తుంది. నక్క ధైర్యంతో అడవిని ఆపద నుండి బయటపడేసినందుకు జంతువులన్నీ కృతజ్ఞతలు చెప్పాయి. అన్నీ కలిసి మామిడి పళ్ళను తిని ఆకలిని తీర్చుకుంటాయి. అడవంతా ప్రశాంతంగా మారింది. జంతువులన్నీ ఆనందంలో మునిగిపోయాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఏదైనా సమస్య వచ్చినప్పుడు భయంతో పారిపోవటం కాదు, ధైర్యంగా ఆ సమస్యను ఎదుర్కొంటే పరిష్కారం దొరుకుతుంది.
ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.